యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభు నందు ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారు కదా? మీ పిల్లల కోసం ప్రార్థన చేసుకోండి. దేవుడు మంచి భవిష్యత్తులోనికి మీ పిల్లలు దేవుడు నడిపిస్తాడు. అలాగే వారి చదువుల విషయంలో కూడా మనం శ్రద్ధ కలిగి తల్లిదండ్రులు ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ రోజున చదువులు చాలా భారంగా ఉంటున్నాయి. వాళ్ళని చదివించడానికి కూడా చాలా కష్టమైన పరిస్థితులు మనకు ఉంటున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలకు కొద్దిగా మన కష్ట నష్టాలను గూర్చి, లేకపోతే మనకుండే ఇబ్బందులను గూర్చి, మనకుండే రాబడిని గూర్చి వారితో పంచుకోవాలి. అప్పుడే వారు తల్లిదండ్రులకి ఉండే బాధ్యతను వారు కూడా గ్రహిస్తారు. తల్లిదండ్రులకు ఉండే శ్రమను కూడా వారు కూడా గుర్తిస్తారు. అప్పుడు చక్కగా చదువుకోవడానికి వారు కూడా జ్ఞానం కలుగుతుంది. అట్టి జ్ఞానం మీ కుటుంబాల్లో దేవుడు ఇచ్చును గాక. దేవుని వాక్యంలోనికి మనం వెళదాం. 119వ కీర్తన 100 వచనము, 101, 102 వచనాలు మటుకు ధ్యానం చేద్దాం. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయవిధులన్నిటి నుండి నేను తొలగక ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి ప్రభా, నీ దాసుని మరుగు చేసి ఆత్మతో సంధించి నోటికి మాటలు అందించి నాలుకను వశపరుచుకొని మీరే మాట్లాడండి. మీరు మాట్లాడితే మాకు దీవెన, మీరు మాట్లాడితే మాకు జీవం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. నాయన మీరే మాట్లాడి నీ ప్రజలను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఈ కీర్తనకారుడు దేవుని ఉపదేశాలను, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఎప్పుడైతే ధ్యానం చేయటం వల్ల వచ్చే ఆశీర్వాదాలను గురించి మాట్లాడుతున్నాడు. శత్రువులకు మించిన జ్ఞానం దేవుడిస్తాడు. అలాగే బోధకులందరికంటే విశేష జ్ఞానాన్ని ఇస్తాడు ఎవరైతే రోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తారు. అంతేకాదు, ఇక్కడ చెప్తున్నాడు, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. హల్లెలూయా. చూడండి, దేవుని ఉపదేశాన్ని లక్ష్యము చేసేవారికి వృద్ధుల కంటే మించిన జ్ఞానాన్ని దేవుడిస్తాడు. అంటే మానవునికి వయసు పెరిగే కొద్దీ ఏంటి జ్ఞానం అనేది పెరుగుతుంది. అనుభవం చేత జ్ఞానవంతులు అవుతారు. మన అనుభవాలే మనకి జ్ఞానాన్ని కలగజేస్తాయి. బాల్య దశలో ఒకలాగా మనం ఆలోచిస్తాం, యవన కాలంలో మనిషి ఒకలాగా ఆలోచిస్తాడు. అలాగే ఇంకా ఎదుగుతున్న కొద్దీ కౌమారి దశలోను వృద్ధాప్యంలోను వాళ్ళకి ఒక జ్ఞానము దేవుడు వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ అనుభవాలను బట్టి అభివృద్ధిలోని తీసుకుని వస్తాడు. అయితే దేవుని ఉపదేశాలు లక్ష్యం చేసే యవనస్తుడైనా సరే వృద్ధులకు మించిన జ్ఞానాన్ని వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. చూసారండి, యవనస్తులు కూడా చాలా జ్ఞానంగా ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటారు. అనుభవం కలిగిన వాళ్ళు మాట్లాడిన మాటల వల్లే వాళ్ళ మాటలు ఉంటాయి. కారణం ఏంటంటే వారు దేవుని వాక్యాన్ని ధ్యానించేవారైతే యవ్వన కాలంలోనే వారి నోట దేవుడు జ్ఞాన వచనాలను పెడతాడు. హల్లెలూయా. భక్తుల్లో మనం బైబిల్లో చూసుకున్నట్లయితే దావీదు కానీ, సొలొమోను కానీ, యోసేపు కానీ, దానియేలు కానీ, వీరందరూ కూడా యవ్వన కాలంలో వారి మాటలు వినటానికి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి కూర్చునేవారు. ఏంటి వారి పాటలు కానీ, వారి మాటలు కానీ, వారి సూక్తులు కానీ, వారి సామెతలు కానీ ప్రకటిస్తున్నప్పుడు ఆనాడు ప్రపంచంలో ఉండే పెద్ద పెద్ద వారందరూ వచ్చి, అధికారులు వచ్చి, రాజులు వచ్చి, రాణులు వచ్చి వారి మాటలను గ్రహించి వారి వారి దేశాల్లో ప్రకటించుకునేవారు. కాబట్టి దేవుని యొక్క ఉపదేశాన్ని లక్ష్య పెట్టడం మనకి ఎంతో ఆశీర్వాదం అని మనం తెలుసుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. దేవుని వాక్యం అనుసరించాలంటే, దేవుని యొక్క వాక్యం అనుసరించాలి అంటే దుష్ట మార్గముల్లో నుండి ముందు మనం తొలగిపోవాలి. మనం దుష్ట మార్గముల్లో నడుస్తూ దేవుని వాక్యాన్ని అనుసరించే వారంగా ఉండలేము. దేవుని వాక్యాన్ని అనుసరించేవారు అతడు నడుస్తున్న దుష్ట మార్గం నుంచి తొలగిపోయి దేవుణ్ణి పట్టుకోవాలి, దేవుని ఉపదేశాన్ని గ్రహించాలి, దేవుని వాక్య ప్రకారంగా బ్రతకాలి. అంతేగాని దేవుని వాక్యంలో నడుద్దామని అనుకుంటూ ఇంకా దుష్ట మార్గంలోనే పాపపు జీవితంలోనే ఉంటే నువ్వు దేవుని ఆనందింప చేయలేవు, నువ్వు దేవుని వాక్యంలో నడవలేవు అని అర్థం చేసుకోవాలి. ఇక నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను.
దేవుడు బోధిస్తే మనకు కలిగే ఆశీర్వాదాల్లో ఇదొక ఆశీర్వాదం ఏంటంటే, దేవుని యొక్క న్యాయ విధుల నుండి తొలగకుండా ఉండే భాగ్యము దేవుడు మనకిస్తాడు. దేవుని యొక్క న్యాయ విధులు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఏంటి, దేవుడే అయితే ఎలా న్యాయం చేస్తాడు, దేవుడే అయితే ఆయన ఎలా మాట్లాడతాడు, ఏంటి ఎలాగా ఆయన వివేచిస్తాడో, ఇవన్నీ మనకి ఎప్పుడు అర్థమవుతాయంటే ఏంటి, దేవుని యొక్క బోధను అనుసరించి కానీ మనం ఉంటే, ఏంటి దేవుడే మనకు బోధిస్తే, దేవుని వాక్యాన్ని బోధించినప్పుడు అది దేవుని వర్తమానం అయితే మనకు నిజంగానే అలాంటి జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు. దేవుని యొక్క న్యాయ విధులలోంచి తొలగిపోకుండా ఉండే జ్ఞానం మనకి ఇస్తాడు. అది చాలా ప్రాముఖ్యమైనది. మనము ఏదైనా సంపాదించాలన్నా, ఏదైనా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలన్నా ఎలాగైనా వెళ్ళిపోవటం కాదు. న్యాయ విధులను బట్టి, న్యాయమును బట్టి, నీతిని బట్టి, యథార్థతను బట్టి, సత్యమును బట్టి, ఏంటి మన దేవుని వాక్యములో మనం ఉండుటను బట్టి ఎదగాలే తప్ప ఎలాగైనా ఏదైనా పేరు సంపాదించేయాలి, ఎలాగైనా డబ్బు సంపాదించేయాలి, ఎలాగైనా నేను ఉన్నతమైన వాడుగా ఉండిపోవాలి అని అనుకోకూడదు. అవన్నీ ఏంటి చాలామంది అలాగ అవుతూ ఉంటుంటారు. కానీ అవి దేవుని యొక్క న్యాయానికి, దేవుని యొక్క న్యాయ విధులకి సరిపోవు. దేవుడు తూచగా మనము ఆ త్రాసులో ఏంటి ఆయన ఆజ్ఞలను బట్టి మనము తూగాలి. ఆయన ఆజ్ఞలన్నీ రాళ్ళు వేసినప్పుడు తేలిపోకూడదట. ఆజ్ఞలు పాటిస్తున్న వారంగా మనం ఉన్నప్పుడు మనం నిజంగా ధన్యులం అవుతాం. కాబట్టి అవి నిజమైన ఆశీర్వాదాలు. దేవుడిచ్చే ఆశీర్వాదములు యథార్థంగా ఉంటాయి. కాబట్టి వాటిని పొందుకోవాలంటే దేవుని వాక్యానికి సంపూర్ణంగా లోబడాలి. ఈ వాక్యం మిమ్మల్ని అట్టి స్థితిలోనికి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ నామాన్ని మహిమపరుస్తూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలను కూడా నిండైన దీవెనలతో నింపమని, దేవుని యొక్క న్యాయ విధులను పాటించే వ్యక్తులుగా మారుటకు సహాయం అనుగ్రహించమని యేసు నామమున. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కె మోజేష్ నాయుడిని దేవుడు దీవించి ఆశీర్వదించి ఇంకా మంచి ఆరోగ్యంతో, మంచి జ్ఞానంతో దేవుడు నింపునుగాక. Happy birthday to you Mojesh, God bless you. ఈరోజు పెండ్లి రోజు జరుపుకుంటున్న కిరణ్ దేవిశ్రీలను దేవుడు దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యంతోనూ వారి యొక్క దాంపత్య జీవితంలో ఇంకనూ సమృద్ధితో దేవుడు నింపి ఐక్యత, ప్రేమ, సమాధానాలు దేవుడు ఇచ్చునుగాక. తన కుమార్తెను కూడా దేవుడు ఆశీర్వదించి ఈ కుటుంబాన్ని అన్ని విధాలా దీవించునుగాక. Happy wedding anniversary Kiran Devisri, God bless you.
అలాగే ఈరోజు పెండ్లి రోజు జరుపుకుంటున్న వెంకన్న మహాలక్ష్ములను దేవుడు దీవించి వారి దాంపత్య జీవితాన్ని ఇంకా ఐక్యతతో ప్రేమతో దేవుడు నింపునుగాక. వారు పెట్టుకున్న వ్యాపారాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి అన్ని విధాల వారి పిల్లల్ని దేవుడు దీవించునుగాక. Happy wedding anniversary Venkanna Mahalakshmi, God bless you. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న రాంబాబు భారతి కుటుంబాన్ని దేవుడు దీవించి వారి దాంపత్య జీవితాన్ని ఆశీర్వదించి ఇంకనూ మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును, అన్ని విధాల ఐక్యత, ప్రేమ, సమాధానాలు వారి కుటుంబానికి దేవుడు అన్ని విషయాల్లో వారు వర్ధిల్లుదురుగాక. God bless you. Happy wedding anniversary Bharathi Rambabu.
నా హృదయంతా నీవే నిండి, నా అణువణువు నిన్నే పొగిడి, నా జీవితమే పానార్పణముగా అర్పింతునయ్యా దేవకుమారా. నా హృదయంతా నీవే నిండి, నా అణువణువు నిన్నే పొగిడి.